అటుకులతో ఆలు పువ్వా చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: అటుకులు, వీటిని నీళ్లు పోసుకుని ఒక 5 నిమిషాల్లో నానబెట్టుకుని గట్టిగా పిండుకోవాలి. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పులు, కరివేపాకు, తాలింపు గింజలు, ఉప్పు, పసుపు కావాలి. ముందుగా నూనె పెట్టుకుందాం. అటుకుల్లో వాటర్, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. పచ్చిశనగపప్పు, జీడిపప్పులు, వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ నూనెలో వేసి వేయించుకుందాం. 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. అన్నీ వేగిపోయాయి. కావాలంటే క్యారెట్, పచ్చి బఠానీలు వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న అటుకులు గట్టిగా పిండుకోవాలి. నీళ్ళు లేకుండా దీంట్లో వేసుకుని వేయించుకుందాం. అటుకులు 5 నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టుకున్నది గట్టిగా ఇలా నీళ్ళు లేకుండా పిండుకొని ఇలా వేసుకుని మొత్తం వేయించుకుందాం. సరిపడా ఉప్పు వేసుకుందాం. మొత్తం కలుపుకుని 5 నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకుందాం. పైన పొడి మసాలా జల్లుకుందాం. కొత్తిమీర వేసి దించేసుకుందాం. పిల్లలకి పెట్టండి, వేడివేడిగా తింటారు. అటుకులతో ఆలు పువ్వా రెడీ.